ఆ మేడమే ఆలోచించుకోవాలి. బట్ జారిన అన్బేరబుల్ comment అది చాలా తప్పు. మేడం, మీరంటే నాకు చాలా గౌరవం. ఎందుకంటే మీరు ఎవరైతే మీరు కామెంట్ చేశారో, nagarjuna చాలా హంబుల్ మ్యాన్, చాలా ఫ్రెండ్లీ నేచర్. నాకు 40 ఏళ్ళ నుంచి తెలుసు nagarjuna గారు, ఎవ్వరికి హామ్ చేసే మనిషి కాదు. అలాంటి మంచి మనిషిని కామెంట్ చేయటం, అలాగే రకుల్ ప్రీత్ గురించి కామెంట్ చేయటం, ఆమెకి పెళ్ళయింది, పాపం పెళ్ళయింది, ఎక్కడో బొంబాయిలో ఉంటుంది. అప్పుడు మీరన్న ప్రతి వర్డ్ వాళ్ళు they crying like anything. ఒకసారి కన్సోల్ చేయండి, ఒకసారి ప్రెస్కే రండి, ఆ ఆడవాళ్ళని నా సోదరి సమానుడు అనండి, nagarjuna బాబుని నా సోదరి సమానుడు అనండి. సింప్లీ హంబుల్గా I'm so sorry nagarjuna, ఆవేశంగా అన్నాను, అప్రయత్నంగా అన్నాను, I'm extremely sorry ఒక్క మాట అనండి. You are good lady, నాకు తెలుసు, అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.